ఈ నోము వచ్చి లక్ష పసుపు కొమ్ముల నోమండి చేసుకున్నారు. అయితే మునుపు ఈ లక్ష పసుపు కొమ్ముల నోము ఎలా ఇచ్చుకునేవారండి, ఇంట్లోనూ పెట్టుకుని లక్ష అంటే ఎవరైనా ముత్తైదువులు వస్తే లెక్కెట్టుకుని ఇస్తూ ఉండేవారు. వెయ్యి అయితే వెయ్యి, రెండు వేలు అయితే రెండు వేలు అలా ఇచ్చుకునేవారు. అవి కూడా నడుము విరగని లక్ష పసుపు కొమ్ములు అలా లెక్కెట్టుకుని అలా చేసుకునేవారు. అంతే, వాళ్ళు ఒక పదేళ్ళైనా పదిహేళ్ళైనా అలా ఇచ్చుకుంటూ ఉండేవారండి. ఇప్పుడు కూడా బుక్కు మారిపోయింది, స్టోరీ మారిపోయింది, చేయటం పద్ధతులు మారిపోయాయి. ఇప్పుడు ఈ విధంగా అనమాట లక్ష పసుపు కొమ్ములు ఒక్కసారి నడుము విరగని పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఇలా ఉద్యాపన చేసేసుకుంటున్నారు. ఇంటి దగ్గర పంచిపెట్టేసుకుంటున్నారు. అంటే దోసెడు తక్కువ కాకుండా పంచిపెట్టుకోమంటున్నారు. వాటితో పాటు తోచినంతగా ఎంతో కొంత దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. పసుపు కుంకుమ కూడా అంటే ముందర గౌరీదేవికి లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత ఆ పసుపు పసుపు కుంకుమ కూడా పూజ చేసుకుని ముత్తైదువులకి మాత్రం ఇవ్వాలండి. అమ్మవారికి ఈ లక్ష పసుపు కొమ్ములు నోము పట్టివే తల్లి, లక్షణముగా సౌభాగ్యములందవే తల్లి, అక్షయ సౌభాగ్యములు మందనే తల్లి, అక్షయ నూరేళ్లుగా రాణించు తల్లి అని అనుకుంటూ అక్షంతలు వేసుకుంటూ ఉద్యాపన చేసుకోవాలండి. మనం ఈ అక్షంతలు వేసుకున్న తర్వాత ఉద్యాపన ఎప్పుడు మనకి తోస్తే ఉద్యాపన అప్పుడు మనకి చేసుకోవచ్చు. మంచి రోజు చూసుకుని మాత్రం చేసుకుంటారు.